ఒకటవ ప్రశ్న, తండ్రి శిక్షించిన కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ జ్ఞానము గలవాడు, ఆప్షన్ బి అజ్ఞాని, ఆప్షన్ సి విశ్వాసఘాతకుడు, ఆప్షన్ డి అపహాసకుడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ జ్ఞానము గలవాడు. రెండవ ప్రశ్న, బెత్తము వాడని వాడు తన కుమారునికి ఏమగును? ఆప్షన్ ఏ స్నేహితుడు, ఆప్షన్ బి విరోధి, ఆప్షన్ సి మూర్ఖుడు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి విరోధి. మూడవ ప్రశ్న, యథార్థవంతులు ఒకరియందు ఒకరు ఏమి కలిగియుందురు? ఆప్షన్ ఏ దయా, ఆప్షన్ బి విరోధము, ఆప్షన్ సి కుటిలత్వము, ఆప్షన్ డి కలహము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దయ. నాలుగవ ప్రశ్న, సాత్వికమైన మనసు శరీరమునకు ఏమి ఇచ్చును? ఆప్షన్ ఏ పాతాళము, ఆప్షన్ బి జీవము, ఆప్షన్ సి రోగము, ఆప్షన్ డి శాపము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి జీవము. ఐదవ ప్రశ్న, మృదువైన మాట ఏమి చల్లార్చును? ఆప్షన్ ఏ క్రోధమును, ఆప్షన్ బి ప్రేమను, ఆప్షన్ సి సహనమును, ఆప్షన్ డి ఓర్పును. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ క్రోధమును. ఆరవ ప్రశ్న, ఎవరి నాలుక మనోహరమైన జ్ఞానాంశములను పలుకును? ఆప్షన్ ఏ అజ్ఞానులు, ఆప్షన్ బి జ్ఞానులు, ఆప్షన్ సి అసహ్యులు, ఆప్షన్ డి మూర్ఖులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి జ్ఞానులు. ఏడవ ప్రశ్న, ఘనతకు ముందు ఏమి ఉండును? ఆప్షన్ ఏ వినయము, ఆప్షన్ బి గర్వము, ఆప్షన్ సి వినాశనము, ఆప్షన్ డి అసూయ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ వినయము. ఎనిమిదవ ప్రశ్న, ఇంపైన మాటలు ఎటువంటివి? ఆప్షన్ ఏ చేదైనవి, ఆప్షన్ బి తేనె వంటివి, ఆప్షన్ సి అగ్ని వంటివి, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి తేనె వంటివి. తొమ్మిదవ ప్రశ్న, నిజమైన స్నేహితుడు ఏమి చేయును? ఆప్షన్ ఏ ప్రేమించును, ఆప్షన్ బి విడిచిపెట్టును, ఆప్షన్ సి అసహించుకొనును, ఆప్షన్ డి పగబెట్టుకొనును. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ప్రేమించును. పదవ ప్రశ్న, బీదలను కనికరించువాడు ఎవరికి అప్పిచ్చువాడు? ఆప్షన్ ఏ అపవాదికి, ఆప్షన్ బి యెహోవాకి, ఆప్షన్ సి బంధువులకు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యెహోవాకు.